నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మరమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో దీపోత్సవ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా గురువారం జరిగింది. తొలుత ఆలయ చైర్మన్ శ్రీ దాట్ల రామకృష్ణంరాజు దంపతులు, అసిస్టెంట్ కమిషనర్ శ్రీ వి సత్యనారాయణ దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పార్థివ లింగానికి ఆలయ అర్చకులు, పురోహితులు ఆధ్వర్యంలో అభిషేకం, ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ ఆవరణ చుట్టూ దేవతామూర్తుల ఆకృతులు, ఈశా చిత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆలయ వెలుపల బయట దీపాలంకరణతో కళకళలాడింది. జిల్లా నలుమూలల నుంచి భక్తులు దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క భక్తుడికి ఆలయంలో దీపారాధన చేసుకునే అవకాశం కల్పించారు. ఆలయం పచ్చి పూల అలంకరణతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. సత్యసాయి సేవ ట్రస్ట్ సేవకులు, సమరసతా సేవా సభ్యులు విశేష సేవలందించారు. అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు దాట్ల పృథ్వీ, మాజీ చైర్మన్లు, మాజీ ధర్మకర్త మండలి సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కార్యక్రమంలో విశేష సేవలందించిన సేవాదళ సభ్యులకు సత్కారం చేశారు. భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు.
గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వర.
యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
హర హర మహాదేవ హర.
సార్ లైట్లు ఆపండి, లైట్ ఆపండి, లైట్లు
అయ్యా లైటింగ్ వారు
లైట్లు ఆపండి సార్. ఓం ధ్రువం దేవాచార్య ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంతింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
కూర్చోండి.
పరమాత్మనే
మహా
గణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం
కింద వదిలిపెట్టి ఒక చుక్క నీళ్ళు కింద వదిలిపెట్టండి. పుష్పంతో కానీ తమలపాకుతో కానీ మీ దగ్గర బెల్లం ఉంటుంది, ఆ బెల్లం ముక్క నీళ్లు తాగండి. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అహం వా సత్యేన పరిషించామి.
అమృతమస్తో అమృతోపస్త్రణమసి.
అమృతాపస్నామసే మహాగణాధిపతయే నమః. ఆ పుష్పం చేత పట్టుకుని ఐదు సార్లు సమర్పించండి వినాయకుడి చేసి. మహాగణాధిపతయే నమో నమః. మూడం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం వ్యానాయ స్వాహ.
ఓం